హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మనకి ఎన్నో రకాలుగా హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే బీట్రూట్ని డైరెక్ట్గా తినాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అదే ఇలా రసంలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని అయితే నానబెట్టుకోవాలి. ఇంకొక సైడు మనం ఒక బీట్రూట్ని అలాగే మీడియం సైజు 2 టమాటోలను తీసుకొని కట్ చేసుకొని అయితే ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఒక కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. ఈలోపు మనం దీనికి కావాల్సిన మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూసుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోని ఒక 6-8 వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకోవాలి. ఇందులోనే జీలకర్ర, కొంచెం సాల్టు, అలాగే కొన్ని మిరియాలను కూడా యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండును అయితే తీసుకొని ఇది మొత్తం చింతపండు గుజ్జంతా బాగా పిండి మనం వాటర్ని అయితే తీసుకొని అయితే రెడీగా ఉంచుకోవాలి. ఈ చింతపండు రసం అనేది మీరు ఎంత పులుపు తింటారు అన్నదాన్ని బట్టి అయితే నానబెట్టుకోండి. దాని ప్రకారంగా నానబెట్టుకొని ఇలా అయితే వాటర్ని సపరేట్ చేసుకుని అయితే ఉంచుకోండి. ఈలోపు మనం స్టవ్ మీద అయితే కుక్కర్ని పెట్టాం కదా, అవి విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే ఓపెన్ చేసుకొని అందులో ఉన్న మనకి బీట్రూట్, టమాటో కూడా ఇలా స్ట్రైనర్తో సపరేట్ చేసుకొని ఒక మిక్సీ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ అనేది మీద తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కను కూడా మనం సెపరేట్ చేసి తీసేయాలి. అలాగే ఈ స్ట్రైన్ చేసుకున్న వాటర్ని పారేయకుండా అలానే మనం అందులోనే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ సపరేట్ చేసిన ఈ మొత్తం మిశ్రమాన్ని కూడా టమాటా మీద ఉన్న తొక్కను కూడా తీసేసి మనం మిక్సీ అయితే చేసుకోవాలి. మొత్తాన్ని కూడా ఒక పేస్ట్ లాగా అయితే చేసుకుని అయితే ఉంచుకోవాలి. ఇలా ఈ మొత్తాన్ని కూడా మనం పేస్ట్ చేయడం వల్ల మనకి ముద్దగా ఉండి రసంలో అయితే కలిసిపోతుంది. ఇలా పీసెస్లా ఉండిపోతే పిల్లలు ఏంటి అంటే దాన్ని సపరేట్గా బయటను పడేస్తారు కదా తినకుండా. ఇలా పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి రసంలో ముద్ద మొత్తం కలిసిపోతుంది. సో ఇలా సపరేట్గా చేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే మనం ఆల్రెడీ కుక్కర్లో మరగబెట్టేటప్పుడు ఆ వాటర్ని ఉంచాం కదా, ఆ వాటర్లోనే ఈ పేస్ట్ మొత్తం కూడా మిక్స్ చేసేయాలి. అలాగే మనం ఆల్రెడీ చింతపండు రసాన్ని అయితే పక్కన ఉంచుకున్నాం, ఆ రసాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి ఎక్స్ట్రా మీకు ఎంత రసం కావాలి అనుకుంటే అంత ఇంకా ఎక్స్ట్రా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసి అలాగే మనం ముందు మసాలా పేస్ట్ కూడా రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, వెల్లుల్లి అవన్నీ, అది కూడా ఇందులో కలిపేసుకొని మొత్తం మిశ్రమాన్ని కూడా బాగా కలిసేటట్టు ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఈ బీట్రూట్ రసం తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనకి బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అలాగే మనకి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా బాగా తీసుకుంటారు కదా! అలా లివర్ ప్యూరిఫై అవ్వడానికి కూడా ఈ బీట్రూట్ రసం అనేది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకొని కాసేపు అయితే మరగనివ్వాలి. మరీ ఎక్కువగా కాకుండా ఒక 10 to 15 minutes మరగనిస్తే సరిపోతుంది. అంటే మీరు రసం తీసుకున్న క్వాంటిటీ బట్టి. ఇప్పుడు మనం ఇది బాగా మరిగిపోయిన తర్వాత పక్కన పెట్టి మనం తాలింపు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ తాలింపు కోసం ఇదే గ్యాస్ మీద మనం ఒక బౌల్ పెట్టుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఇందులో ఒక 2-3 ఎండుమిర్చి, అలాగే కొంచెం ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం మినపగుళ్ళు వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకొని అయితే బాగా వేగనివ్వండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, అలాగే ఇంకొంచెం ఒక 2-3 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపునివ్వండి. ఇది మనకి లో ఫ్లేమ్లో ఉంచుకొని అయితే వేపుకోండి, లేదు అంటే మనకి మాడిపోతుంది. తర్వాత బాగా వేగాక మనం ఆల్రెడీ ముందు పక్కన పెట్టుకున్నాం కదా రసం, అందులోనైతే ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసుకొని మనం బాగా కలుపుకుంటే మనకి బీట్రూట్ రసం అనేది రెడీ అయినట్టే. సర్వ్ చేసుకొని మనం రైస్లో కలుపుకొని తింటే బాగుంటుంది. And thanks for watching.